పుష్పం ధారయామి అలంకారాయ వెంకటాయ నమః. భవతి దైవం వేద రూపా మహేతరం వేద మహేతరవాన్ భవతి. రాజరాజేశ్వర దేవ మహాలక్ష్మీ నమః, చండీశ్వరాయ నమః, సర్వజనాయ నమః, సర్వలోకనాథాయ నమః నమః, నిరాకరాయ నమః, హరే నమః, ప్రసన్నాయ నమః, అనంతాయ నమః, దుర్గాయ నమః, సర్వభూతాయ నమః, శ్రీరాజరాజేశ్వర దేవత కుంకుమార్చన దేవత పూజా కుంకుమ పాదయోః పాదం సమర్పయామి, హస్తయోः అర్ఘ్యం సమర్పయామి. భువనేశ్వరాయ నమః, రాజేశ్వరాయ నమః, రాజరాజేశ్వరాయ నమః, కామేశ్వరాయ నమః, బాలా త్రిపురా సుందరాయ నమః, సర్వేశ్వరాయ నమః, కళ్యాణేశ్వరాయ నమః, త్రిపురాయ నమః, మాయాయ నమః, విభవాయ నమః, లోకమాత్రే నమః, హిరణ్యాయ నమః, శర్వాధరాయ నమః, భగవతే నమః, చిన్మయాయ నమః.
లలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరినిలయ విరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సవాలించే జనని అనయము మము కనికరమున కాపాడే జనని జగముల సిరునగవుల పరిపాలించే జనని అనయము మము కనికరమున కాపాడే జనని మనసే నీవసమై స్మరణే జీవనమై మనసే నీవసమై స్మరణే జీవనమై మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదం శ్రీగిరినిలయ విరామయ సర్వమంగళం శ్రీలలిత శివజ్యోతి సర్వకామదం. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలే ఆ చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వలు తలుపుల కర్పూర కళల జ్యోతికి కర్పూర హారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళ నాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదం శ్రీగిరి నిలయ విరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదం. మంచి ముత్యం మేలి పగడం పచ్చ కర్పూరం పచ్చ కర్పూరం పద్మావతీ దేవి పూజ పసిడి కలశం పెట్టరే బంతులు చామంతులు ఆ తల్లి కురులను తురవగా ఆ సన్నజాజులు సీతగా ఆరు వన్నెల మ్రోములు కస్తూరి తిలకము దిద్దగా ఆ బుగ్గ గలలికే సిగ్గుపై ఒక దిగ్గు చుక్కను పెట్టగా ఆ కలల చూసి శ్రీనివాసుడు మెచ్చగం. ఆ పరవశాన శ్రీదేవి మురియగా మంచి ముత్యం మేలి పగడం పచ్చ కర్పూరం పచ్చ కర్పూరం పద్మావతీ దేవి పూజ పసిడి కలశం పెట్టరే. ఆరు వన్నెల మ్రోములు కస్తూరి తిలకము దిద్దగా ఆ బుగ్గలలికేసి పై ఒకటి పగడం పచ్చ కర్పూరం పచ్చ
మురియగా తందనాల పరిమళాలు అతి అతనువున విరియుగా పారాణి పదములు గల్లు గల్లున మ్రోయగా ఆ కలల చూసి తిరుమలేశుడు మెచ్చగా ఆ పరవశాన శ్రీదేవి మురియగా.